అక్షయ్ ఇల్లు ఊడుస్తూ ఉంటుంది అప్పుడు నర్సు మీరా అవనికి రాసిన లెటర్ కసువులో అక్షయ్కు కనిపిస్తుంది ఇదేదో హాస్పిటల్ పేపర్లా ఉంది అని చెప్పి అక్షయ అటు ఇటు తిప్పి చూస్తూ ఉంటుంది ఇక అక్షయ ప్రిస్క్రిప్షన్ వెనుక నర్సు రాసినది చదువుతూ ఉంటుంది అవని ఇది నీకు సంతోషకరమైన వార్త అది ఏమిటంటే నీకు పుట్టిన బిడ్డ పురిట్లోనే చనిపోయిందని కొందరు సృష్టించారు నీ బిడ్డ చనిపోలేదు బ్రతికే ఉంది అని ఆ లెటర్లో రాసిన దాన్ని అక్షయ పైకి చదువుతూ ఉంటే కృష్ణబాబు నిహారిక అక్షయ్ మాటలను విని షాకింగ్గా చూస్తూ ఉంటారు ఎయ్ ఆ లెటర్ ఇలా ఇవ్వు అని నిహారిక కృష్ణబాబు అక్షయ్ను అడుగుతూ ఉంటే నేను ఇవ్వను అని చెప్పి అక్షయ నిహారిక కృష్ణబాబుకు దొరకకుండా పరిగెత్తుతూ అవని శ్రీకర్ రూమ్కి వెళ్తుంది అవని బట్టలు మడత పెడుతూ ఉంటే శ్రీకర్ ఫోన్ చూస్తూ ఉంటాడు మేడం మేడం ఈ పేపర్ వెనుక మీ పాప గురించి రాసుంది చూడండి అని అక్షయ అవనికి చెప్పడంతో శ్రీకర్ కూడా పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వస్తాడు అవని శ్రీకర్ ఇద్దరు కలిసి లెటర్ని చదువుతూ ఉంటారు అవని శ్రీకర్ లెటర్ చదువుతూ షాకింగ్గా చూస్తూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్